అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యోడో ఫ్యామిలీ అందరికి విజయదశమి శుభాకాంక్షలు, హ్యాపీ దసరా, ఎంజాయ్ డే. అందరికి కార్లు ఇప్పించేద్దాం, తగ్గేదలే. బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ నుండి ఆల్టో, సెకండ్ కార్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు నుండి ఇండికా. ఓకేనా, వన్ బై వన్ రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తారు చూడండి. ఫస్ట్ కార్ అయితే మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand nine, two thousand twenty nine వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది, company paint, non accident. But పోతే single owner, doctor used car అంటున్నారు. బట్ పోతే two thousand nine two thousand thirty వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Front ninety percent, back sixty percent tyres ఉన్నాయి. Central locking, two key remotes ఉన్నాయి. సిక్స్టీ సెవెన్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. బట్ పోతే గుడ్ ఇంజన్, గుడ్ మైలేజ్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ అన్న one lakh ten thousand expect చేసిరు. మనమైతే ninety four thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. Done. Two thousand nine two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. పోతే doctor used car, single owner car, less driven, sixty seven thousand మాత్రమే రన్ అయింది. Original body, original engine, company paint, non accident. ఓకేనా, కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్. పోతే సెకండ్ కార్ చూడవచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు నుండి మనకు Tata Indica model two thousand eleven, two thousand twenty sixth ending వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, Sony music system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే everything good condition. Two thousand eleven Tata Indica V two D L S diesel variant అన్న. దీని ప్రైస్ సిక్స్టీ అన్నారు, ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. మనమైతే forty eight thousand five hundred పెడతామని చెప్పినాం. నలభై ఎనిమిది వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. ఇంకా మీరు ఏమైనా ఉంటే ఇంకా కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ చెక్ చేసి ఇంకేమైనా ఉంటే మాట్లాడుకొని ఫైనల్ చేసుకోండి. నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరులో అయితే కారు ఉంది. ఓకేనా, Tata Indica V two D L S model two thousand eleven, two thousand twenty six ending వరకు. ఇంకా మీకు దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా, బట్ పోతే power steering, manual window, leather seating, Sony music system, brand new tyres, నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, లొకేషన్ వచ్చేసి నెల్లూరు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి.
బట్ పోతే సీరియల్ నెంబర్ టూ ఇది. సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి ఆల్టో. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేవు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్. మరోసారి అందరికీ happy Dasara, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె వాళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి. పడిపోతే అందరికీ హ్యాపీ దసరా, ఎంజాయ్ డే.